ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సమయంలో మీకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మీకు ఎవరికైనా ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీకు ప్రార్థనా సహకారము మా తరపున ఎల్లవేళలా ఉంటుంది. కావున దయచేసి ఒక మాట గుర్తుంచుకోండి. మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్లు మీకు చెప్తూ ఉన్నా, ఆ ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి చెప్పినా ఓకే, లేదు అనుకుంటే ఆ నెంబర్లకి మెసేజ్లు పెట్టండి. మెసేజ్లు పెట్టినట్టయితే మేము దాన్ని పెట్టి చూసుకొని మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ ఎటువంటి సమస్య అయినా సరే మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నా. మా ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను: 9908484719. వేరొక నంబర్ 8341984681. ఈ రెండు నెంబర్లు మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మేము దాన్ని పెట్టి మీ కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు ఫోన్ చేసేటప్పుడు ఏదో కారణం చేత మేము ఫోన్ ఎత్తకపోతే, ఎత్తలేదు, ఫోన్ చేయమన్నారు, ఫోన్ చేసాం కానీ వీళ్ళు ఎత్తలేదు అని అనుకోవద్దు. అందులో మిస్డ్ కాల్ కనిపిస్తే తప్పనిసరిగా నేను మరలా ఫోన్ చేసి మిమ్మల్ని ఆ విషయాలు కనుక్కొని మేము ప్రార్థన సహకారం మీకు అందిస్తాం. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సమయంలో ఒక కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, మీ దగ్గర బైబిల్ ఉన్నట్టయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒకసారి తీసి చూడండి. యోహాను గారు రాసినటువంటి ప్రకటన గ్రంథం. ఇది ప్రవచన గ్రంథం అనొచ్చు, లేదంటే నెరవేర్పు గ్రంథం అంటే చాలా మంచిది. ఈ నెరవేర్పు గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక మాట మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అది ఏమిటి అంటే, చూడండి, మొదటి అధ్యాయంలో 7వ వచనం ఈ రీతిగా తెలియచేస్తూ ఉంది. ఇదిగో ఆయన మేఘరూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. అయితే ఆయన ఎప్పుడు వస్తాడు అన్నదానికి ఒక గుర్తు మీకు చెప్పి ముందుకు వెళ్ళాలని నేను ఆశపడుచు ఉన్నాను. ఆ విషయాన్ని కూడా నేను కొద్దిగా తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, మార్కు సువార్త 13వ అధ్యాయంలో మనం ఆలోచన చేసినట్లయితే ఆ విషయాన్ని మనం గుర్తుపట్టగలం. చూడండి, 7వ వచనం, 13వ అధ్యాయంలో 7వ వచనం నుండి చెప్పబడుతుంది. మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలవర పడవద్దు.
కలవరపడడం అంటే భీతిల్లడం, భయపడడం. ఒక మాటలో చెప్పాలంటే వణుకు పుడుతుంది. నీ మీదకి యుద్ధం వస్తుంది అంటే నీకేం కలుగుతుందంటే భీతి కలుగుతుంది, భయం. ఆ భయం ఎలా ఉంటుందంటే చెప్పలేనంతగా కనిపిస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నారు, యుద్ధ సమాచారములను మీరు విన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలవరపడద్దు, భయపడద్దు, దిగులు చెందొద్దు అని చెబుతూ ఏం చెప్తున్నారు? అంతము వెంటనే రాదు. ఎందుకు రాదు అంటే, అంతము అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే 2000 సంవత్సరాల్లో అంతమైపోద్దని, 2012లో అంతమైపోద్దని, 97లో కూడా అంతమైపోద్దని, ఇలా రకరకాలుగా అనేక మార్లు చెప్పుకొచ్చారు. కానీ దేవుని గ్రంథం సెలవిస్తుంది, అంచెలంచెలుగా ఏవో జరుగుతాయి కానీ అంతము అప్పుడే రాదండి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అందుకే స్పష్టంగా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంకొక మాట కూడా ఉంది, అది కూడా చదువుతాను చూడండి. జనము మీదకి జనమును, రాజ్యము మీదకి రాజ్యమును లేచును. జనం మీదకి జనం ఎలా లెగిస్తారు అంటే, ఒకడిని చూచి మరొకడు ఓర్వలేని తనము, ఓర్చుకునే తనము వారిలో ఉండదు. ఓర్వలేని తనము, ఈర్ష్యా స్వభావం, కక్షలు, అవి ఎలా ఉంటాయంటే ఈ రోజున చాలా దిక్కులు అవే జరుగుతూ ఉన్నాయి. ఒకడంటే ఒకడికి కిట్టదు, తండ్రి అంటే కొడుకు కిట్టదు, కొడుకు అంటే తండ్రికి కిట్టదు, తల్లి అంటే కోడలికి కిట్టదు, తల్లి అంటే కూతురికి కిట్టదు, కూతురు అంటే తల్లికి కిట్టదు, అత్త అంటే అల్లుడికి కిట్టదు, అల్లుడంటే అత్తకి కిట్టదు, మావంటే అల్లుడికి కిట్టడు, మా అల్లుడంటే మామకి కిట్టడు. ఈ రీతిగా చాలా విషయాల్లో, చాలా కుటుంబాల్లో, లోకంలో కూడా చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. కనుక జనము మీదకి జనము లేచును. ఇప్పుడు ఆల్రెడీ ఒక విషయం మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది. కత్తులు కటార్లు పట్టుకొని కూడా నరుక్కోవడం కూడా జరుగుతుంది. మరి నిన్నగాక మొన్ననే హౌరాలో, అంటే పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ ట్రైనింగ్లో ఉన్నటువంటి ఒక అమ్మాయిని పట్టుకొని నానా హింసించి, నానా విధాలుగా హింసించి ఆమెను చంపేశారు. మీరందరూ పేపర్లో కూడా చూశారు, టీవీల్లో చూశారు. ఇక రెండో విషయం, మొన్నటి కాల సమయంలోనే, అంటే ఆదివారం దినమున ఏం జరిగిందంటే, ఒక అమ్మాయి, 15 సంవత్సరాల అమ్మాయిని బస్సులో పాపం ఆమెని పాడు చేశారు. ఇలా రకరకాలుగా జనము మీదకి జనములు తిరగబడుతూనే ఉన్నారు, పడుతూనే ఉన్నారు, చంపుకుంటూనే ఉన్నారు. ఇది జనము మీదకి జనం రావడం అంటే ఆయన రాకడకు సూచనగా కొన్ని సూచనలు చెప్తూ ఉన్నాను. అంతేకాదు, రాజ్యం మీదకి రాజ్యము లేసును. ఈ రోజు చూడండి, రష్యా ఏం చేస్తుంది, ఇరాన్, ఇరాక్ ఏం చేస్తుంది, ఆ యొక్క ఇజ్రాయెల్ మీద పడి యుద్ధానికి వెళ్తున్నాయి. యుద్ధానికి వెళ్ళొచ్చా? చెప్పాలంటే వెళ్ళకూడదు. కానీ ఇది ఎవరి ఆజ్ఞ అంటే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఇవన్నీ కూడా లోకంలో జరుగుతూ ఉన్నాయి. ఇజ్రాయేలీలు ఎవరు అంటే దేవుని సంతతి. దేవుని సంతతి అయినటువంటి వారి మీదకి రష్యా, ఉక్రెయిన్ మీదకి కూడా యుద్ధం వెళ్తుంది. అలాగే ఇరాను, ఇరాకు ఇలా చెప్పుకెళ్తే చాలా దేశాలు, రమారమ ఒక 10-12 దేశాలు ఏం చేస్తున్నాయంటే ఇజ్రాయెల్ మీదకి, ఉక్రెయిన్ మీదకి ఇలా యుద్ధాలకి, గాజా మీదకి యుద్ధాలకు వెళ్తూ ఉన్నారు. దీనినే దేశం మీదకి దేశం పడటము అంటున్నారు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఇక నా చిన్నతనంలో ఎప్పుడో 2 యుద్ధాలు అయిపోయేటో ఒకటి నాకు తెలీదు. ఒకటి నాకు తెలిసిన తర్వాత నా చిన్నతనంలో సైనికులను చూడటం జరిగింది. ఇక రెండో విషయానికి వస్తే ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభం అవుతుంది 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 వచ్చేస్తుందని ప్రచారం అయిపోతూ ఉంది. ప్రియ దేవుని ప్రజలారా, మూడో ప్రపంచ యుద్ధం రావాలంటే ఇంకా కొన్ని సూచనలు జరగాలి. ఇక్కడ చెప్పబడుతుంది చూడండి, రాజ్యం మీదకి రాజ్యము లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును. భూకంపాలు వస్తున్నాయి, కరువులు అక్కడక్కడ కలుగుతున్నాయి. యావత్ ప్రపంచ దేశాలలో ఎక్కడ అంత పూర్తిగా రాలేదు. ఏదో చిన్న ప్రాంతంలో వాళ్ళకి వర్షాభావం కారణంగా, లేకపోతే మంచు ప్రభావం వల్ల, లేకపోతే ఎండ ప్రభావం వల్ల, లేదంటే ఇంకేదో ఏదో కారణాల వలన, లేదంటే వారి మీద కక్షలు పెట్టుకొని తగలబెట్టిస్తే వాళ్ళకి కరువు వస్తుంది. అంతంత మాత్రం ఏదో ఒక గ్రామాలు, 2 గ్రామాలుగా. కానీ ఈ కరువులు ఎలా ఉంటాయంటే బైబిల్ చెప్తుంది, 7 సంవత్సరాలు కరువు రావడానికి సిద్ధముగా ఉన్నది. ఎప్పుడు వస్తుందని ఎవరికి కూడా తెలియదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ భూకంపములు వచ్చును. ప్రజెంట్ వస్తున్నాయి. 2006లో సునామీ వచ్చింది, అది అతి భారీ భూకంపం దక్షిణాఫ్రికాలో వచ్చింది, ఇండోనేషియాలో, క్షమించాలి, ఇండోనేషియాలో వచ్చింది. ఆ ఇండోనేషియాలో వచ్చినటువంటి భూకంపం కారణంగా భారతదేశంలో కూడా మన తమిళనాడు అంటే చెన్నై, మరి కొన్ని ప్రాంతాల్లో ఏమైందంటే ఆయా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టణాలన్నీ కూడా నాశనం అయిపోయేవి. విశాఖపట్నంలో కూడా సుమారుగా 20 అడుగుల లోతుకు వెనక్కి వెళ్ళిపోయింది నీరు. ఇదంతా సునామీ ప్రభావం, అంటే భూకంపం, సముద్ర గర్భ కోశంలో వచ్చినటువంటి భూకంపం కారణంగా దానిని సునామీ అన్నారు. అదే సునామీలో ఆ రీతిగా జరిగింది. ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. నిన్నగాక మొన్ననే గాజాలో కూడా భూకంపం వచ్చిందనే విషయం మీరు అందరికీ తెలిసినదే. కనుక ఇక్కడ చెప్పబడుతుంది, అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు కూడా వచ్చును. కరువులు కూడా వస్తాయి. ప్రజెంట్ చిన్న చిన్న కరువులు వస్తున్నాయి, అతి భారీ కరువులు రాబోతూ ఉన్నాయి. ఆ కరువుల్లో మీకు తాగటానికి తినటానికి తిండి దొరకదు, తాగటానికి నీరు కూడా దొరకడం అతి కష్టం, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇవన్నీ జరిగితేనే కానీ ప్రభు రాకడ ఉండదు. అయితే ఇంకొక మాట, ఇవే వేదనలకు ప్రారంభం. ఇవి ఆయన రాకడకు సూచనప్రాయంగా మనకి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక వాక్యంలోనికి నేను వస్తున్నాను. ఇంతవరకు చెప్పింది వాక్యమే కాదని నేను అంటలేదు, కానీ ఇంకా 2-3 నిమిషాలను ముగించడానికే ఆశపడుతున్నాను. ఇదిగో ఆయన మేఘరూఢుడై వచ్చుచున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటే యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు, రెండవసారి వచ్చినప్పుడు నీలా నాలా సైకిలో బైకో ఫ్లైటో వేసుకుని రాడు ఆయన. ఫ్లైట్ మీద రావాలంటే ఆయనకేం కొరత కాదు, కానీ ఫ్లైట్ మీద రాడు ఆయన. ఆకాశములో ప్రయాణము చేస్తున్నటువంటి మేఘాలను వాహనముగా చేసుకొని ఆ వాహనం పైన వస్తాడు. ఆ వచ్చేటప్పుడు ఆయన వచ్చే అంటే రావటానికి సూచనగా ముందు మరణించినటువంటి వారందరూ కూడా ముందు లేపబడతారు. లేపబడిన వారందరూ కూడా ప్రభుతో పాటుగా భూమి మీదకి వస్తారు. వచ్చినప్పుడు ఆయనను చూచేవారు అనేకులు ఉంటారు. వారిలో కొంతమంది ఎలాంటి వారు ఉంటారంటే ప్రతి నేత్రము కూడా ఆయనను చూస్తుంది. ముసలివారు చూస్తారు, యవనస్తులు చూస్తారు, చిన్న పిల్లలు చూస్తారు, వయసున్నటువంటి వారు చూస్తారు, పెద్దలు చూస్తారు, అందరూ చూస్తారు. స్త్రీలు, పురుషులు, వృద్ధులు, యవనస్తులు, చిన్నవారు, పెద్దవారు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆయనను చూస్తారు. చూసి ఆశ్చర్యపోతారు, కలవరపడతారు. ఎవరతను ఆ మేఘాల మీద వస్తున్నాడు, ఎవరతను అని కలవరపడతారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ కలవరపడినప్పుడు ఏం జరుగుద్దంటే చూడండి, చూస్తారు, చూచును, ఆయనను పొడిచిన వారును చూచును. ఆయనను పొడిచిన వారు చూచును అంటే అర్థం ఏంటో చెప్పమంటారా? ఎప్పుడో 2024 సంవత్సరాల క్రితము యేసు ప్రభుని సిలువ మీద వేసినప్పుడు ఆ సిలువలో ఆయన మరణిస్తే ఒక సైన్యాధిపతి వచ్చి వాడు చచ్చాడో లేదో చూసి వస్తానని బల్లెంతో పొడిచాడు ప్రక్కలో. పొడిచినప్పుడు ఆయనలో నుండి ఏమొచ్చిందంటే రక్తముతో మిళితమైనటువంటి నీళ్లు వచ్చాయి తప్ప రక్తం రాలేదు. చనిపోయిన వాని శరీరంలో రక్తం ఉండదు, నీళ్లుంటాయి. ఎందుకంటే ఆ బ్లడ్ అంతా కూడా నీరు అయిపోద్ది కనుక. ఆయనలో ఇంకేం బ్లడ్ ఉంటుంది? సిలువ మోసినప్పుడే పోయింది బ్లడ్ అంతా కూడా, రక్తం అంతా కూడా. అందువలనే ఆయనను పొడిచినప్పుడు నీళ్లు పడ్డాయి. ఆ పొడిచిన వాడు కూడా ఈ రోజునంటే క్రీస్తు ప్రభువు వారు రెండవ రాకడలో మేఘవాహనంపై వచ్చేటప్పుడు చూస్తాడు. చూసి వాడేమంటాడు తెలుసా? అప్పుడే అన్నాడు, ఇతడు నిజముగా దేవుని కుమారుడే అన్నాడు పొడిచిన వాడు. ఈ రోజున ఆయన వచ్చేటప్పుడు వాడు చూసి ఏమంటాడో తెలుసా? అదిగో ఆ రోజు పొడిచింది నేను ఆయన్ని.
ఇంకెవరినో కాదు నేను పొడిచింది, అగో అతనే వస్తున్నాడు చూడు, నువ్వు కళ్ళు అప్పగించి చూడని చెప్పేసి చెబుతాడు. అది గొప్ప సాక్ష్యం. అంతేకాదు, భూజనులందరూ కూడా, అంటే భూమి మీద ఉన్నటువంటి జనులందరూ కూడా ఏం చేస్తారంటే ఆయనను చూచి గుండెలు అవిసేలా బాదుకొని ఏడుస్తారు. ఎందుకో తెలుసా? ఆ దినము జరగబోయేది ఇదే. మీకు ఆనవాళ్ళు ఏమిటంటే, ఆ రోజున జరిగేది, నువ్వు ఇంట్లో పని చేస్తున్నావు అనుకో, నువ్వు ప్రభువులో ఉన్నావు అనుకో, ఆ ఇంట్లో పని వదిలే నువ్వు ఆయనతో పాటుగా వెళ్ళిపోతావు. నీ భార్య ప్రభువుని అంగీకరించిందనుకో, నువ్వు అంగీకరించలేదనుకో, నీ భార్య వెళ్ళిపోతే ఆయన వచ్చినప్పుడు రెండవ రాకడలో నువ్వు భూమి మీద విడవబడతావు. నీ భర్త ప్రభువుని నమ్మాడు, నువ్వు నమ్మలేదు, నువ్వు భూమి మీద ఉంటావు, నీ భర్త వెళ్ళిపోతాడు ఆయనతో. నీ పిల్లలు వారు నమ్మారు, వారు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఇది అక్కడ జరిగేటటువంటి గొప్ప క్రియ. ఈ క్రియను ఎవరు గ్రహించలేరు ప్రియ దేవుని సంగమా. నువ్వు గ్రహిస్తే ధన్యుడవు, ధన్యురాలవు. నువ్వు గ్రహించకపోతే నీలో ఏమీ కూడా ఉండదు. ఈ విషయాన్ని గమనించాలి. కనుక రొమ్ము కొట్టుకొని, అంటే గుండెలు బాదుకొని ప్రాణము అవిసేలా ఏడుస్తారని చెప్పి చెబుతూ ఉంది గ్రంథం. ఎందుకో తెలుసా? అరే, నా భార్య పోయింది, నేను ఉండిపోయాను. నా భార్య ఇంతగా చెప్పింది భక్తి చేయమని, ప్రభువుని నమ్మమని, యేసుని నమ్మమని, ఆయన నిజ దేవుడని, నిజ రక్షకుడని నా భార్య చెప్పింది, నేను నమ్మలేకపోయానే. ఈ రోజు నన్ను ఒంటరిని చేసి ఆమె వెళ్ళిపోయింది, అగో వెళ్ళిపోతుంది చూడు అని చూపిస్తూ ఏడుస్తాడు. ఇక భార్య, అరే నా భర్త చర్చికి వెళ్ళి వచ్చేవాడు, నేను నానా మాటలు అనేదానిని నా భర్తని, కానీ నా భర్త చెప్తే నేను వినిపించుకోలేదు. చూసావా, ఈ రోజు నా భర్త నన్ను వదిలేసి ఆయనతో వెళ్ళిపోతున్నాడు, అగో నా భర్త వెళ్ళిపోతున్నాడు అని గుండెలు బాదుకొని ఏడుస్తుంది. అంతేకాదు పిల్లలు, అరే నా తల్లి తండ్రి వెళ్ళిపోయారు, ఇక తల్లిదండ్రులు నా పిల్లలు వెళ్ళిపోయారు, నేను విడువబడ్డాను. ఇలా భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడా, విడువబడిన వారందరూ కూడా గుండెలు బాదుకొని ఏడుస్తారు, రోదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక్క విషయాన్ని మీరు ఆలోచించండి. ఈ ఒక్క విషయాన్ని మీరు ఆలోచన చేస్తే ప్రభు దగ్గరికి వస్తారు. ప్రభు దగ్గరికి వస్తే రేపు ఆయనతో పాటు మీరు 1000 ఏండ్ల పాలన ఈ భూమి మీద యేసు చేయబోతూ ఉన్న అందులో ప్రధాన పాత్రధారివి నీవే అవుతావు. ఈ విషయాన్ని గమనించు. ఆయన 1000 ఏండ్ల పాలన చేయటానికి భూమి మీదకి వచ్చినప్పుడు నీవు ఒక సూత్రధారిగా అందులో ఉంటావు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.